నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ పరీక్ష ఎట్టకేలకు ముగిసింది. నీట్ పరీక్ష పకడ్బందీగా నిర్వహించామని నీట్ చెప్పుకోవచ్చు, కానీ అనేకమైన లోపాలు ఈ నీటిలో నిర్వహణలో కనిపించాయి. ఇది విద్యార్థులకు కాస్త నష్టాన్ని కూడా కలిగించేలాగా ఉన్నాయి. ఆ వివరాలు చెప్పే ముందుగా మీకు అందరికీ ఒక రిక్వెస్ట్. నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా వివరంగా, సమగ్రంగా, సరళంగా తెలుసుకోవాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నీట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ ముగిసేదాకా కూడా ప్రతి చిన్న సమాచారం నా ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక అసలు విషయంలోకి వస్తాను. నిన్న జరిగిన నీట్ పరీక్ష చాలా గందరగోళం మధ్య జరిగింది. అన్ని సెంటర్లో అలా జరిగినాయని చెప్పలేను, కానీ తిరుపతిలో జరిగిన ఒకటి రెండు సెంటర్లో నేను గుర్తించిన విషయాలు, నా దృష్టికి వచ్చిన విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానంగా మధ్యాహ్నం రెండు గంటలకు పరీక్ష అయితే పదకొండు గంటలకే విద్యార్థుల్ని పరీక్షా కేంద్రం రమ్మని చెప్పారు. ఒంటి గంటకే గేట్లు మూసేస్తామని చెప్పారు. అంటే ఈ మీ కాలంలో ఈ పదకొండు నుంచి ఒంటి గంట మధ్య కాలంలో విద్యార్థులు లోపలికి వెళ్తే, ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య కాలంలో అటెండెన్స్, వాళ్ళ సంతకాలు, ఫింగర్ ప్రింట్స్, ఇలాంటి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేస్తామని ఎన్టీఏ చెప్పింది. అయితే నిన్న జరిగిన పరీక్ష చూస్తే పరీక్ష ప్రారంభమైన తర్వాత ఇన్విజిలేటర్లు నాలుగు ఐదు సార్లు విద్యార్థుల దగ్గరకు వచ్చి ఒకసారి సంతకాలని, ఒకసారి వేలు ముద్రలని, ఒకసారి బబ్లింగ్ అని, ఇంకోసారి ఇంకొకటి అని, ఈ విధంగా కనీసం మూడు నాలుగు నుంచి ఐదు సార్లు ఇన్విజిలేటర్లు విద్యార్థుల దగ్గరకు వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేశారు. వాళ్ళ ఏకాగ్రతకు భంగం కలిగించారు. వాస్తవంగా అయితే ఒకసారి పరీక్ష ప్రారంభమైన తర్వాత ఒక సెకండ్ కూడా విద్యార్థుల్ని డిస్టర్బ్ చేసేదానికి అవకాశం లేదు, చేయకూడదు కూడా. ఎందుకంటే ఇది నీట్ అనేది చాలా ఏకాగ్రతతో చేయాల్సిన పని. అలాంటి ఏకాగ్రత చేయాల్సిన పనిలో ప్రతి ఒక మూడు గంటల సమయంలో ఒక ఐదారు సార్లు, నాలుగైదు సార్లు విద్యార్థుల దగ్గరికి పోయి వాళ్ళ ఏకాగ్రతకు భంగం కలిగించేలాగా వ్యవహరిస్తే ఒక్కసారి డిస్టర్బ్ అయితే మళ్ళీ దానికి కేంద్రీకరించి రాయడానికి కొన్ని నిమిషాలు పడుతుంది. ఆ విధంగా చూసినప్పుడు నాలుగైదు సార్లు చూసినప్పుడు కనీసం ఒక పది నిమిషాల సమయం వృధా అయిపోయిందని విద్యార్థులు చెబుతున్నారు. గతంలో ఈ విధంగా జరగలేదు. విద్యార్థులకి మధ్యలో వచ్చి అటెండెన్స్ తీసుకోవడం లాంటివి చేయలేదు. ఈసారి మాత్రం ఆ విధంగా చేయడం వల్ల విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోయాము, కనీసం ఒక పది పది నిమిషాల సమయం కోల్పోయామని చెప్తున్నారు. మొత్తం నూట ఎనభై ఐదు ప్రశ్నలు నీటిలో ఉంటాయి. ఈ నూట ఎనభై ఐదు ప్రశ్నలు రాయడానికి మూడు గంటల సమయం సరిపోదని మన ఆందోళన సహజంగానే ఉంది. ప్రత్యేకించి ఈసారి ఆ ప్రశ్నలన్నీ చాలా సుదీర్ఘంగా ఉండడంతో వాటిని చదవడానికే సమయం సరిపోలేదన్న పరిస్థితి విద్యార్థులు ఉంటే, మధ్యలో అటెండెన్స్ పేరుతో లేకపోతే ఫార్మాలిటీస్ పేరుతో విద్యార్థుల్ని నాలుగైదు సార్లు డిస్టర్బ్ చేయడం కూడా విద్యార్థులకి చాలా తీవ్రమైన ప్రభావం చూపెట్టిందని చెప్తున్నారు. నా దృష్టికి వచ్చింది ఇది. ఒకవేళ మీ విద్యార్థులు మీ మీ పిల్లలు రాసిన సెంటర్లో కూడా ఇలాగనే పరీక్ష మధ్యలో వచ్చి ఎన్టీఏ అటెండెన్స్ పేరుతో లేదా ఇంకో పేరుతో విద్యార్థులను డిస్టర్బ్ చేస్తుంటే ఈ వీడియోలో కింద కామెంట్ చేయండి. ఇది NTA దృష్టి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఇదంతా ఎందుకంటే సరైన అవగాహన లేకపోవడం అని అనిపిస్తుంది. అంటే సిబ్బందికి, పరీక్షలు నిర్వహించే సిబ్బందికి సరైన అవగాహన లేకపోవడమే ఇలా జరిగిందేమో అని అనిపిస్తుంది. ఇంకొక విషయం కూడా, అసలు ఆ అడ్మిట్ కార్డు ఎలా ఉంటుందో కూడా ఆ పరీక్షల నిర్వహణ సిబ్బందికి అవగాహన లేదేమో అని అనిపిస్తుంది. విద్యార్థులు అదే చెప్తున్నారు. వాళ్ళకి ఇంతకు మునుపు పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో రెండో పేర్లు అంటించుంటే అసలు ఎంత పెద్ద ఫోటో ఎందుకు అంటించారు, ఇది అవసరమే ఉంది అని అక్కడున్న సిబ్బంది విద్యార్థుల్ని ప్రశ్నించినట్టుగా మన దృష్టికి అయితే వచ్చింది. అలాగే గేట్లో నుంచి లోపల పంపించేటప్పుడు నేను నేను పరిశీలించిన ఒక సెంటర్లో గేట్లో నుంచి లోపల పంపించేటప్పుడు ఆడున్న ఒక అధికారి ఒక అనౌన్స్మెంట్ చేశారు. మీరు అడ్మిట్ కార్డుతో పాటు ఒక పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని రండి, అలా ఉంటే లోపల రండి అని చెప్పాడు. వాస్తవంగా అయితే రూల్స్ ప్రకారం అడ్మిట్ కార్డులో ఒక పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో అంటిస్తారు, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అంటిస్తారు. అదనంగా అటెండెన్స్ లిస్టులో అంటించడం కోసం ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకెళ్తారు. ఈ విషయాలు అన్న ఇన్విజిలేటర్కి ముందుగా తెలిసినట్లేదు. ఆయన ఏమంటాడు, నేరుగా మీ దగ్గర విద్యార్థులు అటెండెన్స్ అటెండెన్స్ సారీ అడ్మిషన్ షీట్లో అంటించిన passport size photo, post card size photo గురించి వదిలేసి అదనంగా ఆయన ఒక పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలని అనౌన్స్ చేయడంతో విద్యార్థులు కంగారు పడిపోయారు. అప్పటికప్పటికి విద్యా ఆ సెంటర్ నుంచి పరుగులు తీశారు ఫోటోలు తీసుకోవడం కోసం. మొత్తం సరిపోయేది రెండు ఫోటోలు. ఆల్రెడీ అప్పటికి అడ్మిట్ కార్డులు అంటించిన ఫోటోలతో పాటు అదనంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే సరిపోదు. ఇలాంటి చిన్న విషయాలపైన కూడా సిబ్బందికి అవగాహన లేకపోవడంతో వాళ్ళకి ఎలాంటి ప్రకటన చేస్తే దీంతో విద్యార్థులు కొన్ని కేంద్రాలు హైరానా పడి పరుగులు తీయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఇంత చాలా ఆ టైంలో విద్యార్థుల్ని కంగారు పెట్టడం, ఇబ్బంది పెట్టడం అనేది సరైంది కాదు. ఇక అసలు విషయం ఇంకొక విషయానికి వస్తే కొన్ని సెంటర్లో వాల్ క్లాక్లు కూడా లేవు. సాధారణంగా ఈ నీట్ పరీక్షకు వెళ్ళేట విద్యార్థులు చేతి గడియారాలు కానీ వాచ్లు కానీ ఏమి తీసుకెళ్ళకూడదు. కానీ ఈ నీట్ పరీక్ష రాయడంలో ఆ ఇది చాలా కీలకంగా, సమయ పాలన అనేది చాలా కీలకంగా ఉంటుంది. సబ్జెక్ట్ వైజ్ సమయం పెట్టుకొని ఎగ్జామ్ రాస్తుంటారు. అసలు మనం కూర్చున్న తర్వాత ఎన్ని నిమిషాలు గడిచినా, ఎంత గడిచిన సమయం గడిచింది కూడా విద్యార్థులకి తెలియని పరిస్థితి. దీంతో కొంత గందరగోళం పడ్డారు. ఆ టైం మేనేజ్మెంట్ చేయడంలో గందరగోళం పడ్డారు. చివరికి వచ్చే కొందుకి ఆ సమయం పూర్తిగా గడిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, కనీసం ఒక అశాస్త్రీయంగా ఉంది ఈ విధానం చెప్పడానికి. మొత్తం నీట్ పరీక్షలో నూట ఎనభై ప్రశ్నలు ఉంటాయి. నూట ఎనభై ప్రశ్నలు ఉంటే రఫ్ వర్క్ చేసుకోవడానికి కేవలం రెండుంటే రెండు పేజీలు మాత్రమే కేటా స్పేస్ కేటాయించారు. మనం సొంతంగా వైట్ పేపర్ తీసుకెళ్ళకూడదు. మొత్తం వాళ్ళు వైట్ వాళ్ళు కూడా వర్క్ ప్లేస్ ఏది రఫ్ వర్క్ చేసుకోవడానికి స్పేస్ మేమే కేటాయిస్తాం, ఆ ప్రశ్న పత్రంలో ఇచ్చిన స్పేస్లో చేసుకోవాలని చెప్పారు. మంచిదే. కనీసం నూట ఎనభై ప్రశ్నలు ఉన్నప్పుడు నాలుగు పేజీలు ఐదు పేజీలైనా రఫ్ వర్క్ కేటాయించకుండా రెండు పేజీలు కేటాయిస్తే ఆ రెండు పేజీల్లో ఎంత చిన్న చిన్న అక్షరాలతో చేసినా కూడా అది సరిపోలేని పరిస్థితి. రఫ్ వర్క్ చేసుకోవడానికి కూడా పేపర్ ఇవ్వకపోతే అది ఎలా ఆ పేపర్ పరీక్ష నిర్వహించినట్టు అవుతుంది? ఎలా ఆ పేపర్ విద్యార్థులు వర్కౌట్ చేసి దానికి ఆన్సర్ చేయగలుగుతారు? ఇది మినిమం అన్న ప్రశ్న. ఇంత చిన్న విషయం కూడా ఎన్టీఏ ఎన్టీఏ అధికారులకి అర్థం కాదని అనుకోవాలా? ఖచ్చితంగా దీనిపైన ఆ విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళు ఎన్టీఏ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వర్క్ స్పేస్ వచ్చే నీటికైనా వర్క్ స్పేస్ అంటే రఫ్ వర్క్ చేసుకోవడానికి ఇచ్చే స్పేస్ ని కనీసం నాలుగు నుంచి ఐదు పేజీలు కేటాయించేలాగా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇలాంటి కారణాలన్నింటి కూడా విద్యార్థులకి చికాకు తెప్పించాయి, వాళ్ళ పరీక్షా ఫలితాల మీద ప్రభావం చూపుతున్నాయి. అందులో ఈసారి ప్రశ్నాపత్రం చాలా టఫ్గా ఉందన్న పరిస్థితుల్లో ఎన్టీఏ చేసిన ఇలాంటి నిర్వాకాలు కూడా విద్యార్థులకి నష్టం కలిగించాయని చెప్పాలి. మీ దృష్టి కూడా ఇలాంటి లోపాలు, వైఫల్యాలు ఏమన్నా వచ్చుంటే వాటిని కింద కామెంట్ రూపంలో రాయండి. వాటిని ఇంకొక వీడియోలో మనం ప్రస్తావించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏది ఏమైనా ఈ లోపాలన్నిటి గురించి ఎన్టీఏ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. వీలు పడితే మీరందరూ కూడా మెయిల్స్ చేయండి, మెయిల్ రూపంలో రాయండి ఎన్టీఏకి, ఇలా జరిగింది, ఇలా ఉండకూడదు, ఇలా చేయాలనేసి. అప్పుడు వచ్చే నీటికైనా ఏమన్నా మార్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. నమస్తే.